నమస్కారం భక్తులారా, ఈరోజు శుక్రవారం మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందే అత్యంత పవిత్రమైన రోజు. కానీ ఈరోజు సాయంత్రం కొన్ని పనులు చేస్తే దరిద్రం, ఆర్థిక ఇబ్బందులు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది, శుక్రవారం సాయంత్రం పొడి చేయకూడదు. ఇంట్లో పొడి తీస్తే లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుందని నమ్మకం. పొడి అంటే ఇల్లు ఊడవకూడదు. రెండవది, అప్పుగా డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. ఈ సమయంలో డబ్బు బయటకు వెళ్తే ఇంట్లో ధనం నిలవదు. మూడవది, ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం తినకూడదు. ఇవి లక్ష్మీదేవికి అసహ్య అసహ్యకరమైనవి. భక్తి వాతావరణం చెడిపోతుంది. నాలుగవది, సాయంత్రం జుట్టు దువ్వుకోవడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయని పెద్దలు చెబుతారు. ఐదవది, కోపం చేయడం, కుటుంబ సభ్యులపై అరవడం చాలా అపశకునం. శుక్రవారం గొడవలు పెట్టుకుంటే ఇంట్లో శాంతి పోతుంది. ఆరవది, దీపం వెలిగించకుండా చీకట్లో కూర్చోవడం కూడా మంచిది కాదు. సాయంత్రం తప్పకుండా దీపం వెలిగించాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే, సాయంత్రం తులసి చెట్టుకు దీపం వెలిగించాలి. లక్ష్మీదేవికి పూలు సమర్పించాలి. ఓం శ్రీ మహాలక్ష్మయే నమః మంత్రం జపించాలి. ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి. ఇలా చేస్తే ఇంట్లో డబ్బు నిలుస్తుంది, కుటుంబంలో శాంతి పెరుగుతుంది, అదృష్టం మీ వైపు తిరుగుతుంది. మీకు ఈ సమాచారం ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ధార్మిక విషయాల కోసం Gyanasri Telugu Vlogs ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ లక్ష్మీ కటాక్షం మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఓం మహాలక్ష్మీయే నమః.